హాయ్ అండి, welcome back to Nandini kitchen. చాలా సింపుల్గా అందరు చేసుకునే రెసిపీ పూరి సాఫ్ట్గా చాలా బాగా ఎలా రావాలో చూసేద్దాం. నేను అర కేజీ వరకు గోధుమ పిండి తీసుకున్నాను. అందులోకి ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మంచిగా చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. పూరి పిండి కలపడంలోనే ఉంటుంది మొత్తం. ఎంత బాగా వస్తే కలపడం అంత మంచిగా పూరి అనేది ఉబ్బుతుంది. కొంచెం ఆయిల్ కూడా వేసుకొని పిండిని ఒక పది నిమిషాల వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక పది నిమిషాలైనా పదిహేను నిమిషాలైనా పక్కన పెట్టేసేయాలి. తర్వాత మనం ఒక చిన్న సైజు నిమ్మకాయ అంతా ఉండలు చేసుకొని అన్నీ ఒకసారి పిండిలో కలుపుకొని పెట్టేసుకోవాలి. ఈ విధంగా చేసిన పిండిని పూరీలాగా మనం రుద్దేసుకొని పెట్టేసుకోవాలి. మనం చేసిన ఉండలన్నీ ఒక్కసారి పూరి చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. అలానే మా వీడియో మీకు నచ్చితే మా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇది పూరీనే కదా అని అనుకోవద్దండి, పూరీ కూడా చాలామందికి చేయడం రాదు. మనం పిండి కలపడంలోనే మనం ఎలా చేస్తామో అనేది తెలిసిపోతుంది. ఈ విధంగా మనం పూరీలన్నీ రుద్ది పక్కన పెట్టేసుకోవాలి. అలానే స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. మంచిగా ఆయిల్ అనేది బాగా హీట్ అయితేనే పూరి అనేది బాగా ఉబ్బుతుంది. ఆయిల్ మంచి హీట్ మీద ఉంచి మనం పూరి అనేది ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న పూరీలని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత నిదానంగా అందులోకి వేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు ఒకసారి ఫ్రై చేస్తే సరిపోతుంది. పూరి చాలా తొందరగా ఫ్రై అయిపోతుంది. ఎక్కువసేపు ఆయిల్లో ఉంచుకోవద్దు. అలా ఉంచితే అది మొత్తం బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుంది. ఈ విధంగా కాల్చుకోవాలి పూరి అనేది. ఈ విధంగా మనం చేసిన పూరీలన్నీ ఫ్రై చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే విధంగా మనం మసాలా పూరి కూడా చేసేసుకోవచ్చు. ఇదే పిండిలో మనం ఉడకపెట్టిన బంగాళదుంప కొన్ని మసాలాలు వేసేసుకొని ఇదే ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. ఈ పూరీలు మనకి మటన్లోకైనా చికెన్లోకైనా పూరీ కర్రీలోకైనా కూడా చాలా బాగుంటుంది. పప్పులో కూడా చాలా బాగుంటాయి. ఈ విధంగా సబ్స్క్రైబ్.